వైశాఖ పురాణము-26వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. వాల్మీకి జన్మ. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహిమను ఇలా చెప్పడం ప్రారంభించాడు. శృతదేవముని శృతకీర్తి మహారాజుకు శంఖవ్యాధుల సంవాదాన్ని చెప్పుతూ ఇలా పలికాడు. తమ ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కూలడం, దాని తొర్ర నుండి వచ్చిన భయంకర సర్పం దివ్య రూపాన్ని ధరించి తలవంచి నమస్కారం చేసి నిల్చోవడం చూసి శంఖవ్యాధులిద్దరూ ఎంతో ఆశ్చర్యపోయారు. శంఖుడు ఆ దివ్య పురుషుణ్ణి చూసి, ఓయి, నీవెవరు? నీకిలాంటి దశ ఎందుకు వచ్చింది? విముక్తి ఎలా కలిగింది? నీ వృత్తాంతాన్నంతా వివరంగా చెప్పు అని అడిగాడు. శంకుడు అడిగినట్లుగానే ఆ దివ్య పురుషుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా చెప్పడం ఆరంభించాడు. ఆర్యా, నేను ప్రయోగ క్షేత్రమునందు బ్రాహ్మణుణ్ణి, కుశీదుడు అనే ముని యొక్క పుత్రుణ్ణి, మాట కారిని, రూప యవ్వనములు విద్యా సంపదలు కలవని గర్వించేవాడిని, చాలామంది పుత్రులు, అహంకారం కలవాడను. నా పేరు రోచనుడు. ఇటువంటి నాకు ఆసనము కూర్చునుట, శయనము పడుకునుట, స్త్రీ సుఖం, నిద్ర, జూదం, పనికిమాలిన ప్రసంగాలను చెయ్యడం, వడ్డీ వ్యాపారం చెయ్యడం నిత్య కృత్యాలు. జనులాక్షేపింతురని సంధ్యా వందనాధికాలను చేసినట్లు నటించేవాడిని. మోసము ఆడంబరము తప్ప నాకు పూజలయందు శ్రద్ధ లేదు. ఇలా కొంతకాలం గడిచింది. ఒక వైశాఖ మాసమున జయంతుడు అనే బ్రాహ్మణోత్తముడు వచ్చి మా ఊరిలో ఉన్నవారికి వైశాఖ వ్రతాన్ని, ధర్మాలు మున్నగు వానిని వివరిస్తూ ఉన్నాడు. స్త్రీలు, పురుషులు, బ్రాహ్మణాది చతుర్వర్ణాల వారు అందరూ కొన్ని వేల మంది వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తూ ప్రాతకాల స్నానము, శ్రీహరి పూజ, కథా శ్రవణం మున్నగు పనులను చేస్తూ ఉన్నారు. జయంతుడు చెప్తున్న శ్రీహరి కథలను మౌనంగా శ్రద్ధాసక్తులతో వింటూ ఉన్నారు. నేను ఆ సభను చూడాలి అని వేడుక పడితిని. తలపాగా మున్నగు వానితో విలాస వేషమును ధరించి తాంబూలమును నములుతూ సభలోకి ప్రవేశించాను. నా ప్రవర్తన వల్ల సభలో వారందరికీ ఇబ్బంది కలిగింది. నేను ఒకరి వస్త్రాన్ని లాగుతూ, మరొకరిని నిందిస్తూ, వేరొకరిని పరిహసిస్తూ, అటూ ఇటూ తిరుగుతూ హరికథా ప్రసంగానికి, శ్రవణానికి ఆటంకాన్ని కలిగించాను.
ఇటువంటి దోషం వల్ల నా ఆయువు క్షీణించి రోగగ్రస్తుణ్ణి అయ్యాను, మరణించాను. మిక్కిలి వేడిగా ఉన్న నీటిలోనూ సీసంతోనూ నిండి ఉన్న నరకంలో చిరకాలం కాలకూట సాన్నిధ్యాన ఉండి 84 లక్షల జీవరాశుల యందు జన్మిస్తూ భయంకర సర్పాన్ని పొంది విశాలమైన ఈ మర్రి చెట్టు తొర్రలో ఆహారం లేక బాధపడుతూ 10,000 సంవత్సరాలు ఉన్నాను. దైవికంగా నీవు చెప్తున్న వైశాఖ మహిమను విని పాపాలను పోగొట్టుకుని శాప విముక్తుణ్ణై దివ్య రూపాన్ని ధరించాను. నాకు ఇటువంటి భాగ్యాన్ని కలిగించిన నీకు కృతజ్ఞుణ్ణై ఇలా నమస్కారం చేశాను. స్వామి, మీరు నాకు ఏ జన్మలో బంధువులో తెలియదు. నేను మీకెప్పుడూ ఏ విధంగానూ సాయపడలేదు. అయినా సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహాన్ని కలిగి ఉంటారు కదా. స్వామి, సజ్జనులు దయావంతులు, వారు నిత్యం పరోపకార పరాయణులే కదా. స్వామి, నాకు సదా ధర్మబుద్ధి కలిగేటట్లు, విష్ణు కథలను మరవకుండా ఉండేటట్లు అనుగ్రహించుము. నేత్రదోషం కలిగిన వానికి కాటుక సాయపడినట్లుగా ధనమదం కలవారికి దరిద్రులు మంచి నడవడిక గల సజ్జనుల సహవాసం మాత్రం సదా ఉండాలి అని ఆ దివ్య పురుషుడు శంఖమునిని బహువిధాలుగా ప్రార్థిస్తూ నమస్కరిస్తూ ఉన్నాడు. శంఖముని తనకు నమస్కారం చేసి ఉన్న దివ్య పురుషుణ్ణి తన బాహులతో పైకెత్తాడు. తన పవిత్రమైన చేతితో వాడిని స్పృశించి అతన్ని మరింత పవిత్రుడిగా చేశాడు. ధ్యాన స్థిమితుడై కొంతకాలం ఉండి వానిపై దయాపూర్ణుడై వానికి ముందు కలుగబోవు జన్మను ఇలా వివరించాడు. ఓయి, వైశాఖమాస మహిమను వినడం వల్ల, శ్రీహరి మహిమను వినడం వల్ల నీ పాపాలన్నీ తొలగిపోయాయి. నీవు దశార్ణ దేశమున వేదశర్మ అనే బ్రాహ్మణుడుగా జన్మిస్తావు. వేద శాస్త్రాలను చక్కగా చదువుతావు. పాపాలను కలిగించే దారేషణ, ధనేషణ, పుత్రేషణలను విడిచిపెట్టి సత్కార్యముల యందు ఇష్టం కలవాడివై విష్ణు ప్రియములగు వైశాఖ ధర్మాలను చాలాసార్లు చేస్తావు. సుఖ దుఃఖాది ద్వంద్వాలను విడిచిపెట్టి నిస్సంగుడవై నిరూహుడవై గురుభక్తి ఇంద్రియ జయము కలవాడై సదా విష్ణు కథాసక్తుడు కాగలవు. ఇలా ఉండి సర్వబంధాలను విడిచి సర్వోత్తమమగు శ్రీహరి పదమును చేరగలవు. నాయనా, భయపడకు, నీకు నా అనుగ్రహమున శుభం కలుగగలదు.
హాస్యంగా కానీ, భయముగా కానీ, కోపం వల్ల కానీ, ద్వేష కామాల వల్ల కానీ, స్నేహం వల్ల కానీ శ్రీహరినామాన్ని ఉచ్చరిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. శ్రీహరినామాన్ని పలికిన పాపాత్ములను శ్రీహరి పదమును చేరుతారు సుమా. ఇలాంటి స్థితిలో శ్రద్ధాభక్తులతో జితేంద్రియులై జితక్రోధులై శ్రీహరినామాన్ని ఉచ్చరించిన వారికి శ్రీహరి పదమేల కలగదు? శ్రీహరిపై భక్తియే కలిగి సర్వధర్మాలను విడిచిన వారైనా సరే శ్రీహరి పదాన్ని చేరుకుంటారు. ద్వేషాదులచే శ్రీహరిని సేవించిన వారు పూతన వలె శ్రీహరి స్థానాన్ని చేరుకుంటారు. సజ్జన సహవాసము, సజ్జని సంభాషణ మున్నగునవి తప్పక ముక్తిని కలిగిస్తాయి. కాబట్టి ముక్తిని కోరేవారు సజ్జనులను సర్వాత్మన సేవించాలి. శ్లోకమున దోషాలున్న శ్రీహరినామం ఉన్నచో సజ్జనులు ఆ శ్రీహరినామాన్నే తలచి ముక్తిని పొందుతారు. ముక్తినిత్తురు అనగా విష్ణునామ మహిమ గమనించవలసింది. శ్రీహరి భక్తులకు కష్టమును కలిగించు సేవను కోరడు. అధిక ధనాన్ని, రూప యవ్వనాలను కోరడు. శ్రీహరిని ఒక మారు స్మరించిన సర్వోత్తమమగు వైకుంఠ ప్రాప్తిని కలగజేస్తాడు. అలాంటి భక్త సులభుని, దయాళువును విడిచి మరెవరిని శరణు కోరతాము? కాబట్టి దయానిధి, జ్ఞానగమ్యుడు, భక్త వత్సలుడు, మనఃపూర్వకముగు భక్తికే సులభుడు, అవ్యయుడు అయిన శ్రీమన్నారాయణ శరణు పొందుదాము. నాయనా, వైశాఖ మాసానికి చెందిన ధర్మాలన్నిటినీ యథాశక్తిగా ఆచరించు. జగన్నాథుడగు శ్రీహరి సంతసించి నీకు శుభాన్ని కలిగిస్తాడు అని శంకుడు దివ్య రూపధారిని ఉద్దేశించి పలికాడు. అప్పుడు ఆ దివ్య పురుషుడు కిరాతుని చూసి ఆశ్చర్యపడి మరలా శంకుడితో ఇలా అన్నాడు. శంఖముని, దయా స్వభావం గల నీచే అనుగ్రహించబడి ధన్యుణ్ణి అయ్యాను. నాకు గల దుర్జన్మలు నశించాయి. నీ అనుగ్రహమున ఉత్తమ గతిని పొందగలను అని పలికి శంకుడి ఆజ్ఞను పొంది స్వర్గానికి పోయాడు. కిరాతుడు శంఖమునికి ఉపచారాలను భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. శంఖముని నాటి సాయంకాలం రాత్రిని కిరాతునకు భక్తిని కలిగించే మహిమాన్వితములగు శ్రీహరి కథలను చెప్పుతూ గడిపాడు. బ్రహ్మ ముహూర్తమున లేచి కాలకృత్యాలు తీర్చుకుని సంధ్యావందనాదికాలను శ్రీహరి పూజను చేశాడు. పరిశుద్ధుడగు కిరాతునకు తారకమగు రామ అను రెండక్షరాల మంత్రాన్ని ఉపదేశించాడు.
నాయనా, శ్రీహరి యొక్క ఒక్కొక్క పేరును అన్ని వేదాల కంటే ఉత్తమం. అలాంటి భగవన్నామములు ఎన్నిటికంటే సహస్రనామాలు ఉత్తములు. అలాంటి సహస్రనామాల కంటే రామనామం ఒక్కటే ఎంతో ఉత్తమం. కాబట్టి రామనామం చే నిత్యము జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. వైశాఖ ధర్మాలను బతికి ఉన్నంత వరకు ఆచరించాలి. దీనివల్ల వాల్మీకుడు అనే మునికి పుత్రువుగా జన్మించి వాల్మీకి అని భూలోకమున ప్రసిద్ధి పొందుతావు అని శంకుడు వ్యాధుడికి ఉపదేశించి దక్షిణ దిక్కుగా ప్రయాణమయ్యాడు. అప్పుడు కిరాతుడు శంకునకు ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి కొంత దూరాన్ని అనుసరించి వెళ్ళాడు. వెళ్లుతున్న శంఖమునిని విడుచుట బాధాకరంగా ఉంది. మునిని విడవలేక బిగ్గరగా దుఃఖించాడు. అతన్నే చూస్తూ వాణ్ణే తలుచుకుంటూ దుఃఖాతురుడై ఉన్నాడు. అతడు ఆ అడవిలో మనోహరమైన తోటను నాటి నీటనిచ్చు మండపాలను, చలివేంద్రాలను నిర్మించాడు. మహిమాన్వితములగు వైశాఖ ధర్మాలను ఆచరిస్తూ ఉన్నాడు. అడవిలో దొరకు వెలగ, మామిడి, పనస మున్నగు పళ్లతో బాటసారులకు సేవ చేస్తూ ఉన్నాడు. పాదుకలు, చందనము, గొడుగులు, విసనకర్రలు మున్నగు వానిని ఇస్తూ బాటసారులు అనేక విధాలుగా సేవిస్తూ ఉన్నాడు. ఇలా బాటసారులకు సేవ చేస్తూ శంఖముని చెప్పిన రామనామాన్ని రాత్రింబవళ్ళు జపిస్తూ కాలాంతరమున మరణించి వాల్మీక మహాముని పుత్రుడై జన్మించాడు. కృష్ణుడు అని ఒక ముని జితేంద్రియుడై సశరీరమున చిరకాలము తపస్సు ఆచరించాడు. బాహ్య శృతిని విడిచి మిక్కిలి తీవ్రమగు తపస్సును ఆచరించాడు. కొంతకాలానికి అతనిపై మట్టిపడి ఒక పుట్టగా అయ్యింది. పుట్టలు కట్టిన బాహ్య శృతిని విడిచి తపస్సు ఆచరించడం వల్ల అతనిని వల్మీక ముని అని పిలవసాగిరి. కొంతకాలానికి అతడు తపస్సును మానేశాడు. వాణ్ణి చూసి నాట్యకత్తె ఒకతే మోహించి అతన్ని వివాహమాడింది. వారిద్దరికీ పుట్టిన పుత్రుడు వాల్మీకి అయ్యాడు. అతడే దివ్యమైన రామకథ గంగా ప్రవాహమును భూమిపై ప్రవహింపచేశాడు. అతడు రచించిన రామాయణ మహాకావ్యం మానవుల సర్వకర్మ బంధాలను పోగొట్టేదై ప్రశాంతతను, ముక్తిని కలగజేస్తుంది. శృతకీర్తి మహారాజా, వైశాఖ మహిమను వింటివా? దుష్టుడగు కిరాతుడు శంకుని పాదులను మున్నగు వానిని దుర్బుద్ధితో అపహరించిన వైశాఖ మహిమ వల్ల శంకునికి శిష్యుడై పెక్కు ధర్మాలను విని ఆచరించి వాల్మీకి అయి జన్మించి పవిత్రమగు రామకథను లోకానికి తెలిపి చిరస్మరణీయుడయ్యాడు.
మహర్షి అయ్యాడు. పాపాలను పోగొట్టి పరమానందం కలిగించు ఈ కథను విన్నవారు, చెప్పినవారు పునర్జన్మను పొందుదురు, ముక్తిని పొందుదురు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు శంఖవ్యాధ సంవాదాన్ని వివరించాడు అని నారదుడు అంబరీషుడికి తెలియజేశాడు. వైశాఖ పురాణము 26వ అధ్యాయము సంపూర్ణం.